హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మహాభారతంలో ప్రతి యుద్ధం ఒక్కో కథతో నిండి ఉంటుంది. ఈ యుద్ధంలో మహావీరుడైన అర్జునుడు తన కుమారుడి చేతిలో గంగాదేవి శాపం కారణంగా ఎలా మరణించాడు అనేది తెలుసుకోబోతున్నాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసిన తర్వాత ధర్మరాజు అశ్వమేధ యాగం తలపెట్టాడు. ఇందుకు మేలుజాతి గుర్రాన్ని ఎంపిక చేసి పాండవ సోదరులు తీసుకువచ్చారు. వేదోక్త విధులు నిర్వర్తించిన తర్వాత ధర్మరాజు ఆ యాగాశ్వాన్ని విడిచిపెట్టాడు. దీనికి కాపలాగా అర్జునుడు గాండీవం, అక్షయతునిరం ధరించి వెళ్ళాడు. అది త్రిగర్త ప్రాగ్జ్యోతిషపురం సింధుదేశం నుంచి మణిపురంలోకి ప్రవేశించింది. తన తండ్రి అర్జునుడు వస్తున్న విషయం తెలిసిన మణిపురం యువరాజు బభ్రువాహనుడు ఆయనకు ఎదురెళ్లి నమస్కరించాడు. అర్జునుడు తన కుమారుణ్ణి చూసి ఆదరించలేదు సరికదా ఈసడించుకున్నాడు. ఈ నిరాదరణకు కారణం తెలియని బభ్రవాహనుడు మౌనంగా పక్కకు తప్పుకున్నాడు. ఈ సంఘటనతో కలత చెందిన అతడు విచారంగా వెనుదిరిగాడు. ఈ సమయంలో ఒక స్త్రీ ఎదురుగా వచ్చి, నాయనా, నీకు నేను అమ్మనవుతాను. ఓ నాగకన్యను. నా పేరు ఉలూచి. నీకు హితం చెప్పడానికి వచ్చాను. యుద్ధం రాజధర్మం. వెళ్ళి నీ తండ్రి సవ్యసాచితో యుద్ధం చెయ్యి. ఆయనకు అది ప్రియమవుతుందని చెప్పింది. ఉలిచి మాటలకు బదులిచ్చి బభ్రువాహనుడు, తల్లి, తండ్రితో యుద్ధం కూడదని శాంతం వహించాను తప్ప పిరికివాడినైతే కాదు. నువ్వు చెప్పినట్టే యుద్ధం చేసి నా తండ్రికి సంతోషం కలిగిస్తానని ఆమెకు నమస్కరించాడు. అస్త్రశస్త్రాలతో రథాన్ని అధిరోహించి అశ్వానికి అడ్డుపడ్డాడు. దీన్ని చూసి మెచ్చుకున్న పార్థుడు అతడితో యుద్ధం చేశాడు. ఇద్దరి మధ్య చాలాసేపు యుద్ధం సాగుతుండగా చివరకు లిప్తపాటులో కొడుకు వేసిన బాణం సవ్యసాచి గుండెల్లో దిగబడేసరికి నిలువునా కూలిపోయాడు. అదే క్షణంలో పార్థుడు వేసిన బాణానికి బభ్రువాహనుడు మూర్ఛపోయాడు. ఈ విషయం గురించి బభ్రువాహనుడి సేనలు తల్లి చిత్రాంగదకు తెలియజేశారు. ఉలిచితో సహా యుద్ధభూమికి వచ్చిన చిత్రాంగద రథానికి అడ్డంగా పడి ఉన్న కొడుకుని, నిర్జీవంగా ఉన్న భర్తని చూసి దుఃఖించింది. సోదరీ, ఈ పసివాణ్ణి ఎందుకు యుద్ధానికి ప్రోత్సహించావు? కొడుకు శౌర్యానికి బలైన ఈ కురుకుల వరేణ్యుణ్ణి నీవు బతికించకపోతే నేను కూడా ఇక్కడే ప్రాయోపవేశం చేస్తాను అంటూ చిత్రాంగద పద్మాసనం వేసుకుని కూర్చుంది. కాసేపటికి కళ్ళు తెరిచిన బభ్రువాహనుడు తండ్రిని చంపిన పాపానికి తను ప్రాయోపవేశం చేసి తను చలించాలనుకుని ఆయన పాదాల దగ్గర కూర్చున్నాడు. వీరితో పాటు ఉలిచి కూడా కన్నీరు పెట్టుకుని మృత సంజీవని మణిని తలుచుకుంది. వెంటనే ఆ మణి ఆమె చేతిలోకి రావడంతో దాన్ని బభ్రువాహనుడికి అందజేసింది. కుమారా, విజయుడికి మరణం ఉంటుందా? నీతో యుద్ధం చేసి నీ పరాక్రమం తెలుసుకోవాలనే కోరిక ఆయనకు ఉంది. అది తీరడానికే ఇంత పని చేయాల్సి వచ్చిందని తెలిపింది.
ఈ మణి ఆయన హృదయం మీద పెట్టు అంటూ తన చేతిలో ఉన్న మణిని కొడుక్కి ఇచ్చింది. ఉలిచి వద్ద నుంచి ఆ మణిని తీసుకున్న బభ్రువాహనుడు దాన్ని అర్జునుడి హృదయానికి తాకించగానే నిద్ర నుంచి మేలుకున్నట్టు లేచి కూర్చున్నాడు. అనంతరం ఉలిచి మాట్లాడుతూ, శిఖండిని అడ్డుగా పెట్టుకుని భీష్ముణ్ణి కూల్చారు కాబట్టి అది పాపం. దానికి ప్రాయశ్చిత్తం చేసుకోకుండా శరీరం విడిస్తే నరకం ప్రాప్తిస్తుంది. కావాలనే బభ్రువాహనుణ్ణి మీతో యుద్ధానికి ఉసిగొల్పానని, తనను క్షమించమని వేడుకుంది. అంతేకాదు, ఒకరోజు స్నానం చేద్దామని ఆకాశగంగకు వెళ్ళిన సమయంలో వసువులంతా అక్కడకు వచ్చారు. వారు ఒక రేవులో స్నానం చేస్తుండగా ఇంతలో గంగాదేవి ప్రత్యక్షమైంది. తల్లి, శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముణ్ణి కూల్చాడు అర్జునుడు. ఇది అన్యాయం కదా అన్నారు వసువులు. దీనికి ఆగ్రహించిన గంగాదేవి కన్న కొడుకు చేతిలో అర్జునుడు హతమవుగాక అని శపించింది. ఈ విషయం తెలిసిన నేను మా తండ్రికి చెప్పాను. ఆయన భయపడుతూ వచ్చి దేవిని ప్రార్థించడంతో ప్రసన్నం చెందింది. అర్జునుడు తన కుమారుడు బభ్రువాహనుడి అస్త్రం వల్ల మరణిస్తాడు. అయితే నాగలోకంలోని మృత సంజీవని మణి వల్ల పునర్జీవితుడవుతాడని ఉపాయం చెప్పింది. అందువల్లే బభ్రువాహనుడిని మీతో యుద్ధానికి పురికొల్పి మహాశౌర్యం ఆవహింపజేశానని తెలిపింది. కుమారుడు వల్ల కూలిన మీ దేహాన్ని మృత సంజీవని మణితో తిరిగి సజీవం చేశానని ఉలిచి చెప్పింది. దీనికి సంతోషించిన అర్జునుడు, ఉలిచి నీ వల్ల మా కులం నిలబడింది, కులవర్ధినివి నువ్వు అని ఆమెపై ప్రశంసలు కురిపించాడు. కొడుకును ఆశీర్వదించి చిత్రాంగదను దీవించి వారందరి దగ్గర వీడ్కోలు తీసుకుని సంతోషంగా బయలుదేరాడు అర్జునుడు. చూశారు కదండి, ఉలిచి గంగాదేవి శాపం నుంచి తన భర్తను ఎలా కాపాడుకుందో. ఇది మహాభారతంలోని ఒక అపూర్వ సంఘటన. ధర్మం, శాపం, పవిత్రతను మరియు శక్తి మధ్య ఉండే సంబంధాన్ని వివరిస్తుంది. మహాభారతం కేవలం యుద్ధం మాత్రమే కాదు, ప్రతి చర్యను సరైన మార్గంలో చేయడం చాలా ముఖ్యమని తెలియజేస్తుంది. ఇక మరిన్ని మహాభారత మరియు సనాతన ధర్మ కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.